మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఈ మధ్య అంటే ఆధునిక సమాజంలో పోకడలు, హంగు ఆర్భాటాలు అనేవి చాలా ఎక్కువైపోయాయని చెప్పుకోవచ్చు. పుట్టినరోజు నుంచి ప్రతి ఒక్క ఈవెంట్, పెళ్లి వరకు, పెళ్లి అంటే హల్దీ మెహందీ అని సరే ఉన్నవాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, కానీ లేని వాళ్ళు వాళ్ళతో కంపేర్ చేసుకుని వాళ్ళు కూడా పోకడలకు పోయి, కాకినాడలో ఒకటి ఇన్సిడెంట్ అలాగే జరిగింది. అతను హంగు ఆర్భాటాలకు పోయి, పోకడలకు పోయి బర్త్డే సెలబ్రేట్ చేసి కొడుకుది, ఆ తర్వాత ఆ బర్త్డేకి ఆయన చేసిన అప్పు తీర్చలేక తను చాలించాడు. దాంతోపాటు ఆ భర్త చనిపోవడంతో ఆ భార్య కూడా చనిపోయి ఆ కొడుకును కూడా చంపేసింది. ఇది చాలా విషాదకరం. ఇదే ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. దీనిపై మాట్లాడడానికి మనతో ఉన్నారు రజనీ రమా గారు, motivational speaker, public speaker and family counsellor. మాట్లాడదాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్తే. Thank you.
Okay, ఇప్పుడు అంటే పార్టీ చేసుకోవడంలో తప్పు లేదు, కానీ మన స్తోమత ఎంత ఉంది దానికి తగ్గట్టు చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆర్భాటాలకు వెళ్తున్నారు, వాళ్ళకు ఉన్నా లేకున్నా కానీ అందరితో అరే వాళ్ళు చేశారు, మన పిల్లలు బాధపడొద్దు అని కంపేర్ చేసుకుని కొంచెం గ్రాండ్గా చేయడం జరుగుతుంది. కానీ ఆ తర్వాత దానికి వాళ్ళు పెట్టిన ఖర్చులు భరించలేక వాళ్ళు అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది అయితే తనువే చాలించారు, కాకినాడలో జరిగింది కదా.
అవునవును.
సో దీన్ని బట్టి ఏం నేర్చుకోవాలి మనుషులు?
అవును. గతంలో కూడా ఇలాంటివి సంఘటనలు మనం రెండు, మూడు వీడియోలు చేసాం దీ దీని మీద. ఏంటనంటే ఇప్పుడు మనం కూడా మన పిల్లలు బాధపడతారేమో అని చేస్తాము, చేద్దాము, చేశాము అని ఒక సమర్థన ఉంది కదా! ఇప్పుడు ఈ కేసు తీసుకుంటే చిన్నోడు రెండేళ్ళు, మూడేళ్ళు వాడు ఏమనుకుంటాడు?
ఏమనుకుంటాడు?
<chuckles> కదా!
కరెక్టే కదా
పోనీ పదేళ్ల అబ్బాయి ఉన్నాడు. ఏమనుకుంటాడు?
అసలు ఏం తెలుస్తుంది వాళ్ళకి?
ఏం తెలుస్తుంది? మనం రేపెడతాం వాళ్ళకి అన్నీ కూడా నేర్పిస్తాం మనం. ఏమంటామంటే పిల్లలతోటి ఫలానా డ్రెస్ బాగుంది నాన్న, ఫలానా షూ బాగుంది నాన్న అంటే బయటికి వెళ్ళినప్పుడు అని బర్త్డేకి కొనిస్తాను, మొన్న మా ఫ్రెండ్ కూడా వేసుకున్నాడు బర్త్డేకి, నాకు కూడా కొనిస్తావా నాన్న, ఇలా ఏదో సందర్భం మాటలు జరుగుతాయి. అలాగే అలాగే మరి నాకు కూడా అంత గ్రాండ్గా బర్త్డే చేస్తావా? కొంతమంది పిల్లలు టాకింగ్ ఇట్లా చేస్తాను చేస్తాను అంటే అట్లా మాట్లాడుకోవటం వల్ల కూడా కమిట్ అయిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ సందర్భాన్ని ఏం చేయాలంటే పిల్లల దగ్గర డైవర్ట్ చేయాలి పిల్లల్ని. ఇప్పుడు ఇప్పుడు కాదు నాన్న నేను కొంటాను, నువ్వు నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతావు కదా అప్పుడు కొనిపెడతాను, నీ హాఫ్ ఇయర్లీ అయిన తర్వాత కొనిపెడతానని ఎందుకు చెప్పరు?
కరెక్ట్, అది కదా చెప్పాల్సింది
అది కదా. మీరే మీ మైండ్ సెట్టే అసలు అలా లేదు.
లేనప్పుడు పిల్లలకి ఇంకెలా ఉంటుంది? ఇంకొకటి ఏంటంటే మీరు అన్నట్టు ఉన్నవాళ్ళు చేసుకోగలుగుతారు, లేని వాళ్ళు ఎలా ఉండాలి అనేది ఒకటి. అసలు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేది ఒకప్పుడు లేదు. పెళ్ళైనా, ఒక పుట్టినరోజైనా, ఒక మెచ్యూర్ ఫంక్షన్ అయినా, ఒక ఎంగేజ్మెంట్ అయినా టాప్ టు బాటమ్ ఒకటే సాంప్రదాయంతో జరిగేది. చెప్పనా ఎలాగో? పెళ్ళి అని అంటే నిశ్చితార్థాలని అనేవారు, ఎంగేజ్మెంట్ అంటాం ఇప్పుడు. ఆ నిశ్చితార్థాలు, తాంబూలాలు, నిశ్చయ తాంబూలాలు ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితం మూవీస్ చూసినా కూడా మీకు అందులో అలాగే చూపిస్తారు. మగపెళ్లి వాళ్ళు అన్ని పూలు పళ్ళు అన్నీ తీసుకొని వస్తారు. మహా అంటే ఒక చీర, ఒక రింగు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత కింద కార్పెట్ వేస్తారు, చాపలు వేస్తారు, ఇటు వాళ్ళు అటు వాళ్ళు చక్కగా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఇంకా ఇరవై సంవత్సరాల ముందుకెళ్ళినట్టయితే పురోహితుడు కూడా ఉండేవాడు కాదు. వాళ్ళు తీసుకొచ్చేవారు, ఆ ఈ సమయం బాగుంది అని ముందుగానే పురోహితుడిని కనుక్కొని పెట్టుకునేవారు. వాళ్ళు ఆ సమయానికి వచ్చేవాళ్ళు, రాహుకాలం అలాంటివి లేకుండా చూసుకుని వచ్చి ఆ సమయంలో చక్కగా అమ్మాయిని కూర్చోబెట్టి అబ్బాయిని కూడా తీసుకొచ్చేవారు కాదు, వీళ్ళే పెద్దవాళ్లే వచ్చేవారు. వచ్చి పెద్దలు పెద్దలు ఆ తాంబూలాలు మార్చుకునేవారు. దాని నిశ్చయ తాంబూలాలు అయిపోయాయి. కొన్ని సందర్భాల్లో ఎక్కడో ఒక చోట అబ్బాయి కూడా వచ్చేవాడు. పెళ్ళి పెళ్లి చూపులు చూసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లిలోనే కలిసేవారు. మరి మధ్యలో ఈ నిశ్చయ తాంబూలాలకి భోజనాలు పెట్టుకుంటారు వాళ్ళు వీళ్ళు, దానికి కానీ అబ్బాయి అసలు వచ్చే సంఘటనలు ఉండేవి కాదు ఒక నలభై సంవత్సరాల క్రితం అయితే. ఒక ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కొంచెం ఫ్యాషన్స్ మారి అబ్బాయిలు కూడా వస్తున్నారు. ఇలా ఉండేది నిశ్చయ తాంబూలాలు అంటే. ఇంకా ముహూర్తానికి కలిసేవారు, పెళ్ళిళ్ళు అయ్యి. మరి అలాగే బర్త్డేలు అంటే ఇందాక నేను చెప్పాను, ఇంట్లో చేసుకునేవారు, లేకపోతే కొంచెం అంత పెద్ద పిల్లలు అయితే ఫ్రెండ్స్ నలుగురిని పిలుచుకురా నాన్న అని అమ్మలా ఏదో వండేవారు, కేక్ ఒకటి తెప్పించేవారు, ఇంట్లో జరిగేది. టాప్ టు బాటమ్ ఇలాగే ఉండేది. ఇప్పుడు అందరూ ఒకటే రకంగా తయారయ్యారు. మెచ్యూర్ ఫంక్షన్స్ అంటే కూడా ఇంట్లోనే కూర్చోబెట్టేవారు అమ్మాయిని, రెస్ట్గా చక్కగా చుట్టాలను పిలిచేవారు. పది రోజులకో పదకొండు రోజులకో అందరూ దగ్గర బంధువులే. మళ్ళీ ఫ్రెండ్స్ కూడా అంత ఎక్కువ ఉండేవారు కాదు. ఈ ఫ్యాషన్స్ అన్ని గత ఇరవై సంవత్సరాల నుంచే ఫ్రెండ్స్ని పిలవటాలు, అలా చేయటాలు, ఇలా చేయటాలు అన్ని ట్వంటీ ఇయర్స్ నుంచి ఎక్కువైపోయింది. అంతకుముందు అంతా చాలా శాస్త్రీయంగా సాంప్రదాయంగా ఉండేవి. పిలిచేవారు, వాళ్ళందరూ వచ్చేవారు, సాంప్రదాయంగా అమ్మాయికి అన్ని చేసేవారు, వెళ్ళిపోయేవారు అంతే. అది ఎవరికి బయట వాళ్ళకి తెలిసేది కూడా కాదు అసలు. ఇప్పుడు బ్యానర్లు పెట్టి ఏమంటారు బయట అవన్నీ పెట్టేసి కటౌట్లు లాగా పెట్టేసి మా అమ్మాయి ఇది అని చెప్పి చెప్పి చెప్తున్నారు, బయట పెడుతున్నారు.
అవును
అది తెలియనోడికి, తెలిసినోడికి, అయినోడికి, కానోడికి అందరికీ టామ్ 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 టామ్. మరి జరిగే అనర్థాలు అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి పక్క నుంచి. అప్పుడు అట్లా ఉండేది కాదు. ఏదో ఇంట్లో ఫంక్షన్ చేస్తేనే అదేంటి ఫంక్షన్ చేస్తారా, తప్పు తప్పు అని నార్త్ ఇండియన్ ఇండియన్స్ అనేవారు, అంటున్నారు కూడా ఇప్పటికీ. మరి ఇంత ఆర్భాటంగా ఇంత గ్రాండ్గా మెచ్యూర్ ఫంక్షన్స్ చేస్తుంటే వాళ్ళు ఇంకా వాళ్ళ నో వర్డ్స్ అనమాట వాళ్ళకి, వాళ్ళు ఇలా చేయరు. మనది కూడా అదే ఆచారం ఒకప్పుడు. ఇప్పుడు అన్నీ విపరీతాలుగా మారిపోయి అన్నీ ఇలా బహిరంగంగా చేసుకుంటున్నారు. నెట్ రిజల్ట్ ఏంటంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ ఒకటే విధంగా చేసుకోవటం వల్ల ఉన్నవాళ్ళు ఓకే ఎప్పుడైనా గెటన్ అవుతారు, లేని వాళ్ళు ఏమవుతారు, అప్పుల పాలవుతారు.
కరెక్ట్.
ఆ అప్పుల పాలవటం వల్ల ఏమవుతుంది? సరే తీర్చుకోగలే కెపాసిటీ ఉంటే తీర్చుకోగలుగుతారు, తీర్చుకోలేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఈ అబ్బాయి రెండేళ్ల అబ్బాయికి బర్త్డే పార్టీ చేయనేలా, ముగ్గురు చచ్చిపోనేలా.
అదే కదా.
అనవసరంగా పిల్లాడి భవిష్యత్, పిల్లవాడికి నువ్వు బర్త్డే పార్టీ ఎందుకు చేసావు? వాడిని చంపేశావు.
అంతే, అదే జరిగింది.
నిన్నేమో అంత గ్రాండ్గా ఆహా ఓహో రాజకుమారుడు అని చెప్పి పార్టీ చేశాడు అయ్యావు. ఇవాళ ఏం చేసావు? చంపేశావు. నువ్వు చంపినట్టే కదా, నీ భార్య చంపేసింది, చంపేసేటట్టుగా నువ్వు చేసావు, నువ్వు చచ్చిపోయావు.
అంతే.
అంటే ఒక అసమర్థుడి ఆఖరి యాత్ర అంటారు దీన్ని. ఒక అసమర్థుడి ఆక్రందన, అసమర్థుడి ఆఖరి యాత్ర ఇది. దానికి ఇలా చేశాడు. ఇప్పుడు ఆ అప్పులు చేసి అతను చనిపోయాడు, ఆవిడ తీర్చగలదా? అసలు ఆయన ఏం చేసి తీసుకొస్తున్నాడు సంపాదన ఆమెకు తెలియని కూడా తెలియకపోవచ్చు. మహా అయితే మూడు నాలుగేళ్ళు అయి ఉంటుంది పెళ్ళయ్యి. మరి ఇప్పుడు ఇంతలోనే ఆమెకి ఈ వివరాలన్నీ కూడా ఏం తెలియవు, ఏదో తెచ్చాడు. ముఖ్యంగా ఇంకోటి చెప్పనా, తెలియవు అనేది పక్కన పెడితే చేద్దాం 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 అని ఎంకరేజ్ చేసేది కూడా లేడీసే ఉంటారు.
చాలా మంది చేస్తూ ఉంటారు, వాళ్ళు చూడు ఎట్లా చేశారు, నువ్వు ఎందుకు
ఆ, ఉంటారు ఉంటారు అంటారు అంటారు వాళ్ళు అంతగానం చేశారు, మనం ఎంతగానం చేయాలి, మనం ఎందుకు తక్కువనా అని ఎక్కిస్తారు.
చేయాలి, పరువు పోద్ది
కొంతమంది ఆడవాళ్ళు పాపం అడగరు, ఈ మగవాళ్లే ఇదైపోతుంటారు బయట హెచ్చులకి పోయి.
చాలా
ముందు తాగాలి కదా, డ్రింక్ పార్టీ చేస డ్రింక్ ఉండాలి, ఇంకా మటన్ చికెన్లు ఉండాలి.
ఏ పార్టీ అయినా కానీ డ్రింక్ ఉండాలి, మస్ట్గా
ఇప్పుడు మంది ఎంతమంది ఎక్కువ వస్తే అంత గ్రాండ్ అనమాట, అంత గ్రేట్ అనమాట.
అదే
ఇప్పుడు మన చర్మం కాలితే ఎలా ఉంటుందో ఇలాంటివి కూడా అలాగే ఉంటాయన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
చర్మం కాలినప్పుడు ఎంత మంట, నొప్పి, బాధ ఎన్ని రకాలు ఉంటాయో అందులో ఒకటి కాదు. అలాగే ఇది కూడా అంతే. అవతల వాళ్ళు తినేసి పోతారు, ఆ భలే చేసిండ్రా వాడు, మంచిగా చాలా బాగా చేసిండు, మన అబ్బాయి కూడా అట్లా చేద్దాం, వాడు వాడు కూడా మళ్ళీ ఇన్స్పైర్ అవుతాడు.
అంతే, వాళ్ళు ఇన్స్పైర్ అవుతుంది మంచిది, మంచి చూసి కాదు, వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు, వాళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు అది నేర్చుకోండి.
<laughs> ఒకళ్ళ అదే కదా, అదంతా అదే. ఇప్పుడు ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇలా తయారవుతున్నారు. ఇప్పుడు పెద్ద మహారాణి గారు పట్టుచీర ఎండబెట్టుకుందంట ఎండలో, ఏదో పార్టీకి వెళ్ళొచ్చి. కోత ఏం చేసిందంట, ఆవిడ ఆ పట్టుచీర ఎండబెట్టుకుంటే నేనేమన్నా తక్కువ తిన్నానా అని చెప్పి నేను తోక ఎండబెట్టుకుందంట ఎండలో. ఏమవుతుంది? స్కిన్ కాలుతుంది.
అంతే.
అంతేకాని ఆ చీరకి తోకకి ఏమైనా సంబంధం ఉందా? లేదు. కానీ దీనికి ఉన్నది ఆ తోకే ఎండలో పెట్టుకుంది. పెట్టుకుంటే ఏమైంది? ఎండింది, కాలింది, మంట పుట్టింది, చుర్రుమంది. అంతే. ఇది కూడా గొప్పింటి వాళ్ళు ఏదో చేస్తే మనం ఎందుకు చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఆ మూడు లక్షలు కనుక నీ దగ్గర నిజంగా ఉంటే, అప్పుకి వెళ్లకుండా నీ దగ్గర మూడు లక్షలు ఉన్నాయి అనుకో, ఆ మూడు లక్షలు నువ్వు డిపాజిట్ చేసినా దేంట్లో ఇన్వెస్ట్ చేసినా నీకు రేపు పిల్లలు చదువులకు వస్తాయి కదా. నవేడేస్ స్కూల్ ఫీజులు లక్షల్లో ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ప్రతి పేరెంట్స్ పిల్లవాడిని మంచి స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటే మినిమం లక్ష రూపాయలు లేనిది నడవట్లేదు. అలాంటప్పుడు మూడు సంవత్సరాలు నీకు చదువుకొచ్చాయి కదా, నువ్వు అంత తెలివి తక్కువతనంగా లైఫ్ని లీడ్ చేస్తున్నావు అనటానికి ఇది పెద్ద ప్రూఫ్ అన్నమాట ఇది.
నేను కొంతమందిది విన్నాను కూడా. ఆ పెద్దతను వాళ్ళ పిల్లల బర్త్డేలు ఏమన్నా అవుతే ఆ ఆ రోజు ఆ బట్టలకి ఇచ్చే ఖర్చు, ఆ ఈవెంట్ చేసే ఖర్చు అదంతా కూడా అలా ఖర్చు పెట్టకుండా తన పేరు మీద డిపాజిట్ చేసేవారంట. ఆ వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళ పేరు మీద ఎంత సేవింగ్స్. వాళ్ళకి మనం ఇవ్వాల్సింది మంచి ఎడ్యుకేషన్ కదా, మంచి లైఫ్ కదా. అలాంటప్పుడు ఇప్పుడు ఇప్పుడు మీరు చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఈవెంట్ కి ఎంత ఎక్స్పెండ్ చేస్తారు అంటే మనీ. అండ్ మళ్ళీ అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఆ భోజనాలు పడేయడము అవన్నీ కూడా ఎంత వేస్ట్ చేస్తున్నారు అసలు.
చాలా. ఆ ఫుడ్ కూడా మన మన తెలుగు రాష్ట్రాల వాళ్ళ గురించి చెప్తాను. మన తెలుగు వంటలు ఉంటున్నాయమ్మా అక్కడ, సంకరజాతి వంటలన్నీ దాంట్లో ఇంక్లూడ్ చేసి దానికో పేరు దీనికో పేరు పెట్టి ఏదో రకరకాలు పెడతారు.
అన్నీ ఉంటాయి.
అవన్నీ మీరు ఎందుకు వదిలిపెట్టేయడానికి అవన్నీ ఇంత తింటారు, మొత్తం వదిలేస్తారు. నచ్చదు చాలా మందికి ఆ ఫుడ్, వదిలేస్తుంటారు.
అవును. అప్పుడు కూర్చోబెట్టి భోజనాలు పెట్టేవాళ్ళు.
అవును, బంతి భోజనాలంట.
ఒక నాలుగు కూరలు పెట్టినా గానీ అది ఎంతో టేస్ట్‌గా అనిపించేవి.
చాలా ప్రశాంతంగా కదా.
ఓ పప్పు ఆ! ఈ చికెన్. ఇప్పుడు వంద రకాలు పెడతారు. కనీసం మనం టేస్ట్ కూడా చూడలేము అవన్నీ.
చూడలే,
సగం ప్లేట్‌లోనే కింద పడేసేస్తాం మనం.
అది ఏదో చెప్తున్నా, వేస్ట్.
అంతే, మొత్తం అంతా వేస్టే.
మన వంటలు అయితే ఇంకో రెండు ఎక్స్ట్రా ఇస్తే తినగలుగుతాం మేము.
హా! హ్మ్.
అది మన మన వంటలు కావు, ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుని దరిద్రపు వంటలన్నీ.
హ్మ్.
అఫ్కోర్స్ మనకి అవతల వాళ్ళకి ఆ వంటలు గొప్పవే కావచ్చు, మనం ఎందుకు వాటిల్ని తెచ్చుకుని వండుకోవాలి? మన వంటలు లేవా?
అదే.
తెలుగు భోజనం అంటే ఇంటర్నేషనల్ ఫేమస్. అటువంటి మన తెలుగు భోజనం ఎక్కడ దొరుకుతుంది అసలు ఇప్పుడు?
హ్మ్. హుహు.
లేనే లేదు. అన్ని సంకరజాతి వంటలు అన్నీ ఇంక్లూడ్ చేసి అందులో జనము తినకుండా చేస్తున్నారు.
కరెక్ట్.
నెట్ రిజల్ట్ ఏంటంటే వేస్టేజ్, ఆ డస్ట్బిన్లోకి వెళ్ళిపోతున్నాయి అంతా.
హ్మ్.
దాన్ని తీసి బయటకు తీసి మనం ఎవరికి పెట్టలేం కదా.
అంతే.
మరి వడ్డించుకునేటప్పుడు తక్కువ వడ్డించుకుంటారా? అబ్బే, అక్కడ ఆశ ఆశ అత్యాశ, ఆశ దురాశ, ఈ ఓ ఎక్కువ ఎక్కువ పెట్టేసుకోవడం.
ఆ! అవును.
అంటే కొంతమంది వడ్డించేటప్పుడు ఎక్స్ట్రా పడితే మనం ఏం చేయలేము, తిన్నాం తింటాం వదిలేస్తాం.
అవును. హ్మ్.
కానీ కొంతమంది ఏం చేస్తారు, చిన్న పిల్లలకు కూడా ఒక ప్లేట్ తీసుకుంటారు, దాని నిండా మొత్తం పెడతారు, ఇంకొంచెం ఇంకొంచెం అంటారు, పెట్టించుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తింటారా? పోనీ ఆశ ఆశ తినాలనిపిస్తుంది, తర్వాత ఎక్కువ అవుతుందో నచ్చదో వదిలేస్తారు.
మనది కాదు అని ఇష్టం వచ్చినట్లు వేస్ట్ చేస్తారు. ఆ! అదే.
ఇలా కాదు, మీరు ముందు కొంచెం పెట్టుకోండి, తిన్న తర్వాత మళ్ళీ పెట్టుకోండి. బై మిస్టేక్ వాళ్ళు ఎక్కువ పెట్టేస్తే మనం ఏం చేయలేం, ఎంగిల్ దాంట్లోంచి తీయలేం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటివి కూడా మనం మేనేజ్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే, నేను ఒక ఇవన్నీ మనం మాట్లాడుకోవడం కాదు, ఈ బుద్ధి తక్కువ మనుషులకి నేనేం చెప్తున్నానంటే, ఇంకా మనం నైస్గానే చెప్పాలి, తప్పదు. బుద్ధి తెచ్చుకోండి, పోయేది మీ ప్రాణాలు, మీ జీవితాలు, మీ ఆస్తులు, ఇవన్నీ వాళ్ళవే పోతాయి, పక్క వాళ్ళు ఎవరికి పోవు.
హ్మ్.
వచ్చిన ఐదు వందల మంది వస్తే ఐదు వందల మంది తింటారు, వెళ్ళిపోతారు అంతే. నువ్వు పిలిచావు కాబట్టి వస్తారు వాళ్ళు, అంతే, వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్.
నువ్వొక్కడవే సఫర్ అయ్యేది, అది గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే, ఇప్పుడు మెచ్యూర్ ఫంక్షన్ అయినా బర్త్డే ఫంక్షన్ అయినా అవసరం లేదు, ఎందుకు చేసుకోవాలి?
హ్మ్. హ్మ్.
ఇంట్లో మీ మీ అబ్బాయి పుట్టినందుకు మీకు ఆనందం, వాడు పెరిగి పెద్దవాడైతే పుత్రోత్సాహం నీకు అప్పుడు కలుగుతుంది. వాడు ఇప్పుడు భూమి మీద పడి సంవత్సరం రెండేళ్ళు అయింది, వాడు ఏం పీకుతాడో తెలీదు.
హ్మ్. హ్మ్.
వాడికి ఇంత గ్రాండ్గా ఇంత లగ్జరీగా లైఫ్ని ఇప్పుడే చూపిస్తుంటే వాడు ఇంకా నెక్స్ట్ ఇయర్ నువ్వు చేయకపోతే ఊరుకోడు, వాడు ఊరుకోడు.
అస్సలు.
అన్నీ అలాగా ఏమంటారంటే హై లెవెల్లో కావాలని కోరుకుంటాడు. నువ్వు తేగలవా?
హ్మ్.
తేనే తేలేవు. అప్పుడు చెప్పాలని చూస్తావు, ఎక్కడి నుంచి తేవాలిరా నేను, నా వల్ల కాదు, నువ్వు ఇది ఉంటే సర్దుకుంటే సర్దుకో, లేకపోతే పో నువ్వు అప్పుడు చెప్తావు. ఆ ఫ్రిక్షన్స్ అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు తల్లికైనా బుద్ధి ఉండాలి, తండ్రికైనా బుద్ధి ఉండాలి, పెద్దవాళ్ళకైనా బుద్ధి ఉండాలి. ఇలాంటివి ఫ్యామిలీలో ఒకళ్ళకి పురుగు పుట్టింది అని అంటే మిగతా వాళ్ళందరూ దాన్ని కట్ చేయడానికి చూడాలి కానీ ఎంకరేజ్ చేయకూడదు. కొడుకా నువ్వు అప్పుల పాలవుతావు వద్దు అని పెద్దవాళ్ళు చెప్పాలి. భా- భార్య అనేది ఎప్పుడు కూడా భర్తకి మంత్రిలాగా పనిచేయాలి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు నువ్వు వెల్విషర్వి, నువ్వు ఒకదానివే అవుతావు భర్తకి ఎప్పుడైనా సరే. ప్రపంచంలో మిగిలేది చివరికి భార్యాభర్తలే. అందరూ వస్తుంటారు పోతుంటారు, మిగిలేది వీళ్ళిద్దరే మిగులుతారు. ఒకరికి ఒకరు తోడు నీడ అన్నారు, గొడుగులాగా ఉండాలి, ఒక మంత్రిలాగా పనిచేయాలి భార్య అనేది. ఏ చెడ్డ సమయంలోనైనా మంచి సమయంలోనైనా తగిన తగు సలహానిచ్చి ముందుకు నడిపించేదే భార్య. అందుకే ఆ, అంటారు కదా, కార్యేషు కరణేషు మంత్రి అని అంటారు.
దాసీ కరణేషు
మంత్రిలాగా పనిచేయాలి భార్య అనేది. అంతేగాని సై అంటే సై, పది రూపాయలు ఖర్చు పెడుతుంటే ఏం పోయింది ఇంకో పది రూపాయలు ఖర్చు పెట్టు ఏమైతుంది నీకు అని అడుగుతారు. అట్లా కాదు, అతను పదే ఖర్చు పెడుతున్నాడు అంటే రెండు అర్థాలు. ఒకటి ఏంటంటే అతని దగ్గర లేవు, రెండోది ఏంటంటే ఎందుకు ఖర్చు పెట్టాలి ఎక్స్ట్రా అనేది. ఆ రెండు లక్షణాలు కూడా మంచివే కదా, అది ఎందుకు అర్థం చేసుకోరు? అర్థం చేసుకోకుండా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సో చివరికి ఇటువంటి నష్టాలు జరుగుతుంటాయి. కాబట్టి అందరూ కూడా మ్, నేను డైరెక్ట్గా చెప్పాలంటే బుద్ధి లేకుండా అలాంటి పనులు చేయకండి. బుద్ధి తెచ్చుకుని కాస్త మంచిగా మిమ్మల్ని మీరు సెక్యూర్ చేసుకోండి, సేవ్ చేసుకోండి, మీ డబ్బుల్ని సేవ్ చేసుకోండి, మీ కుటుంబాలని సేవ్ చేసుకోండి, మంచిగా డెవలప్ అవ్వండి ఆ డబ్బులతో అని చెప్తున్నాను.
రైట్, thank you అమ్మా.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.